ఈ రోజు ఢిల్లీ కోర్టులో ఏం జరుగుతుందో.
మీ కేసు 9 జనవరి న పాత బెంచ్లోనే వాదనలు ఉంటాయి.
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఈరోజు 6-1-2026న ఢిల్లీ హైకోర్టులో బిఎస్ఎన్ఎల్లో విలీనమైన డిఓటి పెన్షనర్ల పెన్షన్ రివిజన్ కేసు విచారణకు వచ్చింది. అయితే నిన్నటి వీడియోలో నేను చెప్పినట్లుగానే ప్రతి 6 నెలలకు ఒకసారి పారదర్శకత మెయింటైన్ చేయాలి అన్న ఉద్దేశంతో కేసులు విచారించే బెంచీలని మారుస్తుంటారు. బెంచీలు అంటే జడ్జిలు సపోజ్ ఒక పెన్షన్ కేసు, ఒకరు క్రిమినల్ కేసు, ఒకరు ఇట్లా వెయిట్ చేసినప్పుడు సర్వీస్ మ్యాటర్స్ చూసేవాళ్ళని క్రిమినల్కి, క్రిమినల్ కేసు చూసేవాళ్ళని జనరల్కి ఇట్లా మారుస్తారన్నమాట. బెంచీలు మార్చడం అంటే ఏంటి అనేది కొంతమందికి అర్థం కాలేదు, అందుకని చెప్తున్నాను. ఈ బెంచీలు మార్చే క్రమంలో పెన్షన్ అసోసియేషన్ లాయర్లు వాదనలు చివరి దశలో ఉండి జడ్జిమెంట్ దశలో ఉంది కాబట్టి పాత బెంచ్ వాళ్ళనే విచారించమని పిటిషన్ వేస్తాము అని అన్నారు. అయితే ఈరోజు కొత్త బెంచిలోనికే ఈ కేసు వచ్చింది. మొదట్లో జనరల్గా పోయిన హైకోర్టులో విన్న బెంచ్లో అయితే సప్లిమెంటరీ లిస్టులో ఉన్నవి సాయంత్రం విన్నారు. అయితే ఇక్కడ ఈ గౌరవ జడ్జి న్యాయమూర్తి సప్లిమెంటరీ లిస్టులో ఉన్నవి ముందు విన్నారు. సరే, ముందు మనది సప్లిమెంటరీ లిస్టులో అయిపోయిన తర్వాత టీ బ్రేక్ అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత ప్రారంభమైంది. అయితే మన నెంబర్ 32, 33, 34 మూడు కేసులు కలిపి విచారిస్తున్నారు కాబట్టి ఆ కేసుల వాదనలు వచ్చినప్పుడు పాస్ ఓవర్ చెప్పారు. పాస్ ఓవర్ అంటే తర్వాత వింటామని. పాస్ ఓవర్ అంటే మనమేమనుకున్నామంటే సాయంత్రం మధ్యాహ్నం వస్తుందేమోలే, ఇప్పుడు రాదేమో అన్న అభిప్రాయంలో ఉన్నాం. ఈలోగా వితిన్ 5 మినిట్స్లోనే మళ్ళీ మన నెంబర్ పిలిచారు. అప్పుడు పెన్షన్ అసోసియేషన్ల తరఫున ఉన్న లాయరు తమ వాదనలు వినిపిస్తూ ఇప్పటికే చాలా ఆలస్యమైందని, పెన్షనర్లకు సంబంధించిన అంశాలు ఇందులో ఉన్నాయని, ఇతర బెంచిలో ఇప్పటికే 2 బెంచులు ఈ కేసును విచారించినవి. ఈ రెండో బెంచిలో పూర్తి వాదనలు జరిగి చివరి దశలో ఉంది. డిఓటి ఏమో ఈ కేసుని ఎలాగైనా డిలే చేయాలన్న వాయిదా పద్ధతిలో అవలంబిస్తుంది అనే పద్ధతిలో చెప్పారు. ఈలోగా డిఓటికి సంబంధించిన సీనియర్ లాయరు కోర్టు హాల్లోకి వచ్చి అప్పుడు ఆయన లేదు, మేము ఇది ఆ బెంచ్లో దాదాపు 2 గంటలు తన వాదనలు ఆల్రెడీ వినిపించి ఉన్నాను అని చెప్పారు. ఈ కేసులో డిలే కాకూడదు అని అంటే మళ్ళీ కొత్త మొదటి నుంచి వాదనలు ఇవన్నీ జరగకుండా ఆల్రెడీ ఆ బెంచ్లో విచారణ పూర్తి దశలో వాదనలు జరిగినాయి కాబట్టి గౌరవ న్యాయమూర్తిని ఆ బెంచ్కి ఈ కేసుని రెఫర్ చేయమని అడుగుతున్నామని చెప్పారు. దానికి గౌరవ న్యాయమూర్తి అంగీకరించి 9/1/2026కి వాయిదా వేశారు. నేను మొన్నటి వీడియోలో నిన్నటి వీడియోలో చెప్పాను, సాధారణంగా ఇట్లా బెంచి మార్పులకి కోర్టులు సాధారణంగా అంగీకరించవు. ఈ విషయంలో కన్విన్స్ చేయటంలో పెన్షన్ అసోసియేషన్ లాయర్లు సఫలీకృతం అయ్యారు అని చెప్పొచ్చు. పైగా డిఓటి తరఫున లాయర్లు కేసుని ఎలాగైనా డిలే చేయాలని చూస్తున్నారు అన్న పాయింట్ని కూడా గౌరవ న్యాయమూర్తి దృష్టికి తీసుకొచ్చారు. దానికి కౌంటర్గా డిఓటి లాయరు లేదు లేదు మేము డిలే చేయాలని ఏం లేదు, నా వాదనలు ఆల్రెడీ ఆ కోర్టులో 2 గంటలు 3 గంటలు వినిపించాను అని చెప్పి ఆయన ఆర్గ్యూ చేశారు. ఈ దశలో గౌరవ న్యాయమూర్తి అక్కడికి వేయటానికి ఒప్పుకున్నారు. ఈ దశలో ఈ లీగల్ ప్రొసీజర్స్లో ఉన్న మకతికలు మనకు తెలియదు కాబట్టి ఒక సీనియర్ నాయకుడికి ఏం డౌట్ వచ్చింది అంటే ప్రధాన న్యాయమూర్తి అనుమతి కావాలా దీనికి, న్యాయమూర్తి అనుమతి అవసరం అయి ఉంటే గౌరవ న్యాయమూర్తి ఈ కేసు గౌరవ ప్రధాన న్యాయమూర్తికి పంపించండి, ఆయన బెంచ్కి మారిస్తే నాకేం అభ్యంతరం లేదు అని చెప్పొచ్చు తప్ప డేట్ ఇవ్వడు కదా, డేట్ ఇవ్వరు కదా 9వ తారీఖు అని వాదించు మేమిద్దరం డిస్కస్ చేసుకున్నాం. సరే, ఆ వాదన పోయిన తర్వాత ఇప్పుడు పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయరు ఇచ్చిన మెసేజ్ చూసిన తర్వాత నాకు మరో డౌట్ వచ్చింది. ఆ డౌట్ ఏంటో చెప్పబోయే ముందు మీ దగ్గర ఒక్క నిమిషం తీసుకుంటాను.
45% మంది సబ్స్క్రైబర్లు చూడకుండా, సబ్స్క్రిప్షన్ చేయకుండా చూస్తున్నారు. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జాయిన్ బటన్ ద్వారా మనకు సపోర్టర్స్గా కొంతమంది చేరుతున్నారు, వాళ్ళకి నా ధన్యవాదాలు. జాయిన్ బటన్లో చేరటము అని అంటే నెలకి 159 రూపాయలు రికవరీ అవుతుంది. అది యూట్యూబ్ అకౌంట్లోకి వెళ్తుంది. యూట్యూబ్ వాళ్ళు 60% తీసుకుని మనకు మిగతాది ఇస్తారు. ఈ ఎక్స్క్లూజివ్ సపోర్టర్ల కోసం జనరలైజ్డ్ సబ్స్క్రైబర్లకి చెప్పే వీడియోలు కాకుండా కొంత ఇంటర్నల్ ఇన్ఫర్మేషను, పబ్లిక్ డొమైన్లో చెప్పలేని ఇన్ఫర్మేషన్లు కొన్ని సబ్స్క్రైబర్లకి షేర్ చేయకుండా ఉండే విధంగా షేర్ చేస్తే, కొన్ని వీడియోలు వాళ్ళ కోసం సపరేట్గా చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ జాయిన్ బటన్ని క్రియేట్ చేశాను. బలవంతం కాదు, కంపల్సరీగా చేరాలని కాదు. ఇంట్రెస్ట్ ఉన్న మెంబర్లు జాయిన్ బటన్ ద్వారా సపోర్ట్ చేయండి, ఛానల్ ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మన మ్యాటర్లోకి వస్తే, ఇప్పుడు పెన్షన్ అసోసియేషన్ లాయర్లు ఇచ్చిన మెసేజ్లో ఏమని ఉంది అని అంటే, రేపు 9వ తారీఖు పాత బెంచి, ఢిల్లీ హైకోర్టులోని పాత బెంచి ఎస్ మేము విచారణకి ఒప్పుకుంటాము అని చెప్పాలి, లేదా వాళ్ళకి రిజెక్ట్ చేసే హక్కు ఉంటుంది. ఆ బెంచ్లోనే వినుకోపోండి, ఏ బెంచ్ అయితేనేమి నేను ఆర్గ్యుమెంట్లన్నీ దాంట్లో రికార్డు చేసి ఉంటాను కదా అనే ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత ఆ బెంచి ఒకవేళ ఆ రోజే వింటదా,
లేదు
డెసిషన్ తీసుకోవటానికి మాత్రమే పరిమితమై కొత్త డేట్ ఇస్తారా అనేది కూడా 9వ తారీఖు తెలుస్తుంది. అంటే ముందు పాత బెంచ్లో ఉన్న వాళ్ళు ఈ కేసుని మళ్ళీ మా దగ్గరికే విచారణకు అంగీకరిస్తున్నామని చెప్పాల్సి ఉంటుంది. దాంతోపాటు ఆ రోజే విచారిస్తారా, మళ్ళీ ఒక ఫ్రెష్ డేట్ ఇస్తారా అన్న అంశం కూడా ఒప్పుకుంటే డిసైడ్ చేయాల్సి ఉంటుంది. లేదా ఆ బెంచి మా కేసులు మాకున్న ఎవరి కేసులు వాళ్ళు విచారిస్తారు, అక్కడికే వెళ్ళి వాదనలు వినిపించుకోండి అని చెబితే మళ్ళీ ఆ కేసు ఈ కొత్త బెంచ్కి, ఈరోజు విన్న బెంచ్ దగ్గరికి వస్తుంది. అప్పుడు మళ్ళీ వీళ్ళు వాదనలు వినటానికి డేట్ ఇవ్వాల్సి వస్తుంది. సో కాబట్టి పాత బెంచ్ దగ్గరికి వస్తే గౌరవ న్యాయమూర్తి 2.57 మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్తో ఆల్రెడీ నేను డిసైడ్ చేయాలనుకుంటున్నా, ఇందులో మీకు ఏమన్నా అభ్యంతరాలు ఉంటే మీ మీ పాయింట్లు తెలియజేయండి అని అన్నారు. కాబట్టి మనం ఎదురు చూడాల్సి ఉంది.
ఏఐ ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా యానిమేటెడ్ వీడియోలు ఒక జిస్ట్ చిన్నది మొదట్లో 6 సెకండ్లది పెట్టాను. ఈరోజు సరదాకి ఊరికనే అట్లా ఆ వీడియో యొక్క సారాంశాన్ని యానిమేటెడ్గా తయారు చేయటం నేను నేర్చుకుంటున్నా ఇంట్లో సొంతంగా కూర్చుని ఆ యూట్యూబ్ వీడియోలు అవి ఇవి చూసి. దాని సందర్భంగా ఈరోజు మొట్టమొదటిసారిగా ఒక 15 సెకండ్ల లాంగ్ వీడియో క్రియేట్ చేశా. అది ఇంకా ఈరోజే మొట్టమొదటిసారి నేర్చుకుని పెట్టింది. అందులో తప్పులు ఏమన్నా ఉంటాయి, దాన్ని కరెక్ట్ చేసి ఇంకా ఎక్కువగా దాన్ని డెవలప్ చేసుకునే ఏర్పాటు చేస్తాను. జాయిన్ బటన్ ద్వారా సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ.